హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయాన్నే ఉదయం రోజు ఉదయాన్నే మంచినీళ్ళు తాగి నెక్స్ట్ నెక్స్ట్ పళ్ళు తోమిన తర్వాత జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు, గుగ్గుళ్ళు, వేరుశనగ పప్పులు, పెసలు అలాంటివి నానేసుకొని నైట్ పూట ఉదయాన్నే తిన్నామంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. అలాగే మీ కాడ ఏమైనా పాలు ఉంటే పాలు ఒక గ్లాస్ తాగండి. అరటిపండు, బనానాస్ ఉంటే ఎగ్గు ఈ రోజుకి ఒకటి తీసుకు ఎగ్ ఒకటి తీసుకొని పాలు గ్లాసుడు పాలు, ఒక ఒక అరటిపండు లేదా రెండు అరటిపండ్లు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఉదయాన్నే ఉదయాన్నే తిన్నామంటే ఆరోగ్యానికి చాలా చాలా మంచివి. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. ఉదయాన్నే తప్పకుండా ఉదయాన్నే అన్నీ అందరూ పాటించండి ఫ్రెండ్స్. ఇలా వారం రోజులు చేస్తే మంచిగా మీకు బాగుంటుంది ఫ్రెండ్స్.